శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. లలితా అర్చనయందు ముద్రలు రచించుట. అగస్త్యుడు చెప్పెను, ఓ హయగ్రీవ, ముద్రలు రచించు రీతిని తెలుపుము. ఆ ముద్రల రచనతో శ్రీదేవి చక్కగా నన్ను అనుగ్రహించును. హయగ్రీవుడనెను. ద్రి దీన్ని త్రిఖండ అని కూడా అంటారు. అరచేతులు తిప్పి స్పష్టంగా రెండు బొటన వేళ్లను సమంగా ఉంచాలి. రెండు చూపుడు వేళ్లను రెండు ఉంగరపు వేళ్ల కిందికి వంకరగా చొప్పించాలి. రెండు చిటికెన వేళ్లను వాని స్థానంలోనే ఉంచాలి. సంక్షోభిని అను ముద్రను ఇప్పుడు చెబుతాను. రెండు నడుము వేళ్లను నడుమనే ఉంచాలి. వాని రెండు చిటికెన వేళ్లతోనూ రెండు అంగుష్టాలతో నిరోధించాలి. రెండు చూపుడు వేళ్లను దండం వలె నిక్కబొడిచి ఉంచాలి. రెండు ఉంగరపు వేళ్లను నడుమి వేళ్లపై ఉంచాలి. విద్రావిణి ముద్ర. క్షోభిని ముద్రలోని నడుమి వేలు సరళంగా ఉంటే అగస్త్య విద్రావిణి ముద్ర చేయబడును. ఆకర్షిణి ముద్ర. అంకుశాకార రూపంలో ఉన్న నడిమి చూపుడు వేళ్లను అంకుశాకారంలో మలచాలి. పరివర్త క్రమాన్ని రెండు నడుము వేళ్లు వానికి కిందగా ఉండినట్లు చెయ్యాలి. అదే క్రమంగా ఓ అగస్త్య, నడుము వేళ్ల మధ్యనున్నవి వాటి అనుజములైన ఉంగరపు వేళ్లు సరళంగా ఉండాలి. వాని వెలుపల రెండు చూపుడు వేళ్లు ఉండాలి. తర్వాత రెండు బొటన వేళ్లు దండాకారాలై మధ్యమావర్త దేశగములుగా ఉండాలి. ఈ ముద్ర ఉన్మాదిని ముద్ర అనబడింది. మహాంకుశ ముద్ర. ఉన్మాదిని ముద్రలోని రెండు ఉంగరపు వేళ్లను అంకుశాకారంలో కిందకు మలిచి రెండు చూపుడు వేళ్లను కూడా అదే క్రమంలో ఉంచాలి. ఇది మహాంకుశ ముద్ర. సర్వకార్యార్థ సాధిక. ఖేచరీ ముద్ర. ఎడమ బాహువుగాను కుడివైపుగాను, కుడి బాహువును ఎడమ వైపుగాను రెండు చేతులను తిప్పి రెండు చిటికెన ఉంగరపు వేళ్లు జోడించాలి. ఇదే క్రమంలో రెండు చూపుడు వేళ్లతో ఆక్రమింప చెయ్యాలి. రెండు నడుము వేళ్లను అన్నింటికన్నా పైకి ఉంచాలి. రెండు బొటన వేళ్లను సకలముగా చెయ్యాలి. ఇది ఖేచరీ ముద్ర. సర్వోత్తమం. దీన్ని తెలిసినంత మాత్రాన యోగిని ప్రియుడగును. బీజముద్ర. పరస్పరం తాకిన రెండు అరచేతులను అర్ధచంద్రాకారంలో మలిచి రెండు చూపుడు వేళ్లతో జోడించాలి. ఈ రెండు వంకరగా కింది ఉంగరపు వేళ్లను జత కలియాలి. ఇది బీజముద్ర. తొందరలో సర్వసిద్ధులు ప్రవర్తింపచేయును. యోని ముద్ర. నడుము వేలు చివర్లు చూపుడు వేళ్లపై ఉండాలి. అట్లే చిటికెన వేలు ఉంగరపు వేళ్ల మధ్య ఉండాలి. ఈ వేళ్ళన్నీ ఒక్కచో కూర్చి బొటన వేలుతో పరిపీడించాలి. ఇది ప్రథమ ముద్ర, యోని ముద్ర అనబడును. ఓ దేవర్షి, ఈ ముద్రలు శ్రీదేవికి ప్రీతిని కలిగించినవి. వీటిని అనుక్రమ యోగాన్ని బట్టి పూజాకాలాన్న ప్రయోగించాలి. ఓం శాంతి శాంతి శాంతి.